అందరికీ నమస్కారం. vsb TV ప్రేక్షకులకి ఈ యొక్క మనీ మంత్రాన్ని, మా యొక్క ఈ మనీ మంత్రాన్ని ఆదరిస్తూ మమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ మీ మెసేజ్ల ద్వారా మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తూ మరిన్ని పుస్తకాలని ఈ యొక్క డిజిటలైజ్ రూపంలో తీసుకురావడానికి సహకరిస్తున్నందుకు మీకు vsb ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన కథ చెప్తాను. మన చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్న కథ. కాకపోతే ఆ కథలో పాజిటివ్ ఉంటుంది, ఈ కథలో కూడా పాజిటివ్ ఉంటుంది. స్లైట్ డిఫరెన్స్ అనగనగా ఒక ఊరిలో ఒక తండ్రి ఉంటాడు. తండ్రికి నలుగురు కొడుకులు ఉంటారు. ఆయన చనిపోయే ముందు నలుగురు కొడుకులను పిలిచి నలుగురు కొడుకుని నాలుగు కర్రలు ఇచ్చి ఒక కట్ట కట్టమంటాడు. ఆ నా కట్టెల మోపుని విరవమని చెప్తాడు. కానీ ఎవరి వల్ల సాధ్యం కాలే. అప్పుడు ఆ తండ్రి ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్ర ఇచ్చి విరవమంటే సింపుల్గా అందరూ ఆ కర్రని విరగదీస్తారు. ఇక్కడ ఆ తండ్రి ఆ పిల్లలకి ఇచ్చిన సందేశం ఏంటంటే, ఏదన్నా కలిసి ఉంటే, ఐకమత్యంగా ఉంటే బలంగా ఉంటాము అనేది ఆయన చెప్పిన ఒక గొప్ప నీతి. సో అంటే అన్ని కర్రలు కలిపి ఉన్నప్పుడు బలంగా ఉన్నాయి, దాన్ని ఎరగొట్టడం కష్టం. అలాగే మనుషుల్లో కూడా ఐకమత్యం ఉంటే ఆ యొక్క వ్యక్తులను కానీ మనుషులను కానీ పడగొట్టడం చాలా కష్టం. అలాగే ఫ్యామిలీలో కూడా అందరూ ఐకమత్యంగా ఉంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇక మాదినిక విష్ణుగుప్తుడు, మణిమాంత్రికుడు, మణిగురు రాజశేఖర్ మాటల్లో ఆయన కలం ఏం చెప్తుందో చూద్దాం. ఈయన ఏమంటాడంటే, రెండో పార్ట్, ఒక కట్టెల మోపుని విడదీసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడదీస్తే ఈజీగా ఇరిగిపోతుందని చెప్తాడు. అలాగే మనకి చాలా సమస్యలు ఉంటాయి. ఉదయం లేచిన దగ్గర నుంచి అనేక సమస్యలు ఉంటాయి. పిల్లల ఫీజు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, health ఇష్యూస్ ఉంటాయి, పేరెంటల్ ఇష్యూస్ ఉంటాయి, ఆఫీస్లో ఇష్యూస్ ఉంటాయి, ఇలా ఎన్నో ఇష్యూస్ ఉంటాయి. ఇన్ని ఇష్యూస్ నువ్వు ఒక్కసారిగా బ్లాస్ట్ చేయాలంటే నీ వల్ల కాదు. సో ఒక్కొక్క సమస్యని ఒక్కొక్క సమస్యని పరిష్కరించుకుంటూ కాన్సన్ట్రేట్ చేస్తే ఎలాంటి సమస్య అన్నా చాలా సున్నితంగా సులభంగా వెళ్ళిపోతుందనేసి ఇక్కడ మణి గురు రాజశేఖర్ తెలియజేశారు. డియర్ ఫ్రెండ్స్, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. అన్ని సమస్యలు కలిసి ఒక్కసారి సాల్వ్ చేయాలంటే కాదు. సో కొన్ని కోట్లు అప్పు అయినా సరే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి తీర్చుకుంటుంటే అప్పులు వెళ్ళిపోతాయి. ఎంత పెద్ద సమస్య అయినా సరే ఏదో ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేసి బ్రేక్ చేసుకుంటా వస్తే ఎంత గొప్ప సమస్య అయినా సరే చిటికలో మాయమైపోతుంది. సో డియర్ ఫ్రెండ్స్, ఈ పుస్తకంలో చెప్పినట్టు మీ సమస్యల జాబితాను మొదట తయారు చేయండి. అందులో సులభంగా ఉండే సమస్యల్ని ఈజీగా క్లియర్ చేయండి. ఒక్కొక్క సమస్య, కొన్ని సమస్యలు మాట్లాడితే సాల్వ్ అవుతాయి, కొన్ని సమస్యలు నేర్చుకుంటే సాల్వ్ అవుతాయి. ఆఫీస్లో ఉంది, మీ పెర్ఫార్మెన్స్ బాగాలేదు అనుకుంటే మీ కోలీగ్ని అడుగు, ఎవరిని అడిగి పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, నేర్చుకుని పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ మీద మిస్అండర్స్టాండింగ్ ఉంది, కూర్చుని మాట్లాడుకుని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఆ సమస్య పోతుంది. సో ఇన్కమ్ సరిపోవట్లేదు, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం మనం ఏం చేయగలం, ఏం స్కిల్ చేయగలం, చేయాలి. సో పిల్లల మాట వింటలేదు, వాళ్ళ కౌన్సిలింగ్ సెంటర్ తీసుకెళ్ళి కౌన్సిలర్తో కౌన్సిలింగ్ ఇప్పిస్తే సాల్వ్ అవుతుంది. health ఇష్యూస్ ఉన్నాయి, డైట్ మార్చుకుంటే చాలా వరకు health సెటిల్ అవుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విరుచుకుంటూ పోతే ఎలాంటి సమస్య అయినా సాల్వ్ అవుతుంది. ఇక్కడ మనీ గురువు రాజశేఖర్ చెప్పింది అదే ఈ యొక్క కథలో నీతి. సో డియర్ ఫ్రెండ్స్, సమస్యలు చూసి భయపడొద్దు, సమస్యలను విడిగా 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 విడదీసి విరచండి, అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. Thank you, thank you very much.